ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కి స్వాగతం. మన ఛానల్లో ఈ 2025 సంవత్సరంలో తెలుగు క్యాలెండర్ October నెలలో వచ్చేటటువంటి పండుగలు, ముఖ్యమైన రోజులు, తిథి, వార, నక్షత్రాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. మా వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఈ 2025 సంవత్సరంలో October నెల తెలుగు క్యాలెండర్ ప్రకారం స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ విశ్వవసునామ సంవత్సరం, వర్ష ఋతువు, ఆశ్వయుజ మాసం, ఆశ్వయుజ శుక్ల నవమి మొదలుకొని కార్తీక శుక్ల దశమి తిథి వరకు ఈ October నెల అనేది ఉన్నదండి. అలాగే ఈ 2025 సంవత్సరం October నెల ఆశ్వయుజ మాసం అనేది October 1వ తేదీ బుధవారం నుండి October 21వ తేదీ మంగళవారం వరకు ఉంటుందండి. October 21 ఆశ్వయుజ అమావాస్యతో ఆశ్వయుజ మాసము ముగిసిపోయి October 22వ తేదీ నుండి కార్తీక మాసము మనకి ప్రారంభమవుతుందండి. 2025 సంవత్సరంలో October నెలలో వచ్చేటటువంటి పండుగలు, ముఖ్యమైన రోజులేమిటో, తేదీ, తిథి, వార, నక్షత్రాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. 2025 సంవత్సరం October 1వ తేదీ వారము బుధవారము. ఈ రోజున తిథి ఆశ్వయుజ శుక్ల నవమి తిథి. ఈ రోజు నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రము. ఉత్తరాషాఢ నక్షత్రం ఈ రోజు పూర్తిగా ఉందండి. రోజు విశేషంగా మహర్నవమి, దసరా నవరాత్రులలో 9వ రోజు జరుపుకుంటారు. ఈ రోజు దుర్గాదేవిని మహిషాసుర మర్దిని అలంకారంలో పూజించుకుంటారు. రోజు ఆయుధ పూజను జరుపుకుంటారు. ఈ రోజు తిరుమల శ్రీవారి రథోత్సవం జరుపుకుంటారు. ఈ రోజు ప్రత్యేకత అంతర్జాతీయ కాఫీ దినోత్సవాన్ని జరుపుకుంటారు మరియు ప్రపంచ శాకాహార దినోత్సవాన్ని కూడా జరుపుకుంటారు. 2025 సంవత్సరం October 2వ తేదీ గురువారము. ఈ రోజున తిథి దశమి తిథి, నక్షత్రము ఉత్తరాషాఢ నక్షత్రము. ఉదయం 6 గంటల వరకు ఉందండి. ఈ రోజు విశేషంగా దసరా నవరాత్రులలో చివరి రోజైన విజయదశమి రోజున దసరా పండుగను జరుపుకుంటారు. ఈ రోజు శమీ పూజను నిర్వహించుకుంటారు. ఈ రోజు ప్రత్యేకత మహాత్మా గాంధీ జయంతి, అలాగే లాల్ బహదూర్ శాస్త్రి జయంతి, అంతర్జాతీయ అహింసా దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటారు. ఈ 2025 సంవత్సరంలో October నెల 3వ తేదీ వారము శుక్రవారము. ఈ రోజు తిథి ఏకాదశి తిథి. ఈ రోజు నక్షత్రము శ్రవణ నక్షత్రము. ఈ రోజు విశేషంగా సర్వ ఏకాదశి, అలాగే పాశాంకుశ ఏకాదశి. ఈ 2025 సంవత్సరం October నెల 4వ తేదీ ఈ రోజు వారము శనివారము. ఈ రోజు తిథి ద్వాదశి తిథి. ఈ రోజు నక్షత్రము ధనిష్ట నక్షత్రము. ఈ రోజు విశేషంగా శని త్రయోదశి, అలాగే ఈ రోజు ప్రదోష వ్రతాన్ని కూడా జరుపుకుంటారు. గోపద్మనాభ ద్వాదశిని కూడా జరుపుకుంటారు. ఈ రోజు ప్రత్యేకత ప్రపంచ వన్యప్రాణి దినోత్సవము.
2025వ సంవత్సరం October నెల 5వ తేదీ. ఈ రోజు వారము ఆదివారము. ఈ రోజు తిథి త్రయోదశి తిథి. ఈ రోజు నక్షత్రము
శతభిష నక్షత్రము.
ఈ రోజు ఎటువంటి ప్రత్యేకతలు కానీ విశేషాలు కానీ లేవు. 2025వ సంవత్సరం October నెల 7వ తేదీ. ఈ రోజు వారము మంగళవారము. ఈ రోజు తిథి పౌర్ణమి తిథి. ఈ రోజు నక్షత్రము రేవతి నక్షత్రము. ఈ రోజు విశేషంగా వాల్మీకి జయంతిని జరుపుకుంటారు. 2025వ సంవత్సరం October నెల 8వ తేదీ. ఈ రోజు వారము బుధవారము. ఈ రోజు తిథి ఆశ్వయుజ బహుళ పాడ్యమి తిథి. పాడ్యమి తిథి ఉదయం 7:55 వరకు ఉన్నది. తర్వాత విద్యా తిథి అనేది ప్రారంభమవుతున్నది. ఈ రోజు నక్షత్రం అశ్విని నక్షత్రం. ఈ రోజు ప్రత్యేకత ఇండియన్ ఎయిర్ ఫోర్స్ డే. 2025వ సంవత్సరం October నెల 9వ తేదీ. ఈ రోజు వారము గురువారము. ఈ రోజు తిథి తదియా తిథి. ఈ రోజు నక్షత్రం భరణి నక్షత్రం. ఈ రోజు విశేషంగా అట్ల తద్ది పండుగను జరుపుకుంటారు. ఈ రోజు ప్రత్యేకత ప్రపంచ తపాలా దినోత్సవము. 2025వ సంవత్సరం October నెల 10వ తేదీ. ఈ రోజు వారం శుక్రవారము. ఈ రోజు తిథి చవితి తిథి. ఈ రోజు నక్షత్రం కృత్తికా నక్షత్రము. ఈ రోజు విశేషము సంకటాలను తొలగించే సంకటమోచనుని సంకటహార చతుర్థి వ్రతము. అలాగే ఈరోజు ఉత్తర భారతదేశపు మహిళలందరూ జరుపుకునే కర్వా చౌత్ వ్రతము. అలాగే ఈరోజు ప్రత్యేకత ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవము. 2025వ సంవత్సరము October నెల 11వ తేదీ. ఈ రోజు వారం శనివారము. ఈ రోజు తిథి పంచమి తిథి. ఈ రోజు నక్షత్రం రోహిణి నక్షత్రము. ఈ రోజు నుండి చిత్తాకార్తె ప్రారంభమవుతుంది. ఉదయము 10:36 నుండి ప్రారంభమవుతున్నది. ఈ రోజు ప్రత్యేకత అంతర్జాతీయ బాలికల దినోత్సవము. 2025వ సంవత్సరం October 12వ తేదీ. ఈ రోజు వారము ఆదివారము. ఈ రోజు తిథి షష్ఠీ తిథి. ఈ రోజు నక్షత్రము మృగశిర నక్షత్రము. రోజు ఎటువంటి ప్రత్యేకతలు కానీ విశేషాలు కానీ లేవండి. 2025వ సంవత్సరం October నెల 13వ తేదీ. ఈ రోజు వారం సోమవారము. ఈ రోజు తిథి సప్తమి తిథి. ఈ రోజు నక్షత్రము ఆర్ద్ర నక్షత్రము. ఈ రోజు కూడా ఎటువంటి ప్రత్యేకతలు కానీ విశేషాలు కానీ లేవండి. 2025వ సంవత్సరం October నెల 14వ తేదీ. ఈ రోజు వారము మంగళవారము. ఈ రోజు తిథి అష్టమి తిథి. ఈ రోజు నక్షత్రము పునర్వసు నక్షత్రము. ఈ రోజు ప్రత్యేకత ప్రపంచ ప్రమాణాల దినోత్సవము. 2025వ సంవత్సరం October నెల 15వ తేదీ. ఈ రోజు వారము బుధవారము. ఈ రోజు తిథి నవమి తిథి. ఈ రోజు నక్షత్రము పుష్యమి నక్షత్రము.
ఈరోజు విశేషము తిరుమల నంబి ఉత్సవ ప్రారంభము. ఈరోజు ప్రత్యేకత డాక్టర్ అబ్దుల్ కలాం గారి జయంతి. అలాగే గ్లోబల్ హ్యాండ్ వాషింగ్ డే జరుపుకుంటారు. 2025 సంవత్సరం October నెల 16వ తేదీ. ఈ రోజు వారం గురువారము. ఈ రోజు తిథి దశమి తిథి. ఈ రోజు నక్షత్రం ఆశ్లేష నక్షత్రం. ఈ రోజు ఎటువంటి ప్రత్యేకతలు గాని విశేషాలు గాని లేవండి. 2025 సంవత్సరం October నెల 17వ తేదీ. ఈ రోజు వారం శుక్రవారం. ఈ రోజు తిథి ఏకాదశి తిథి. ఈ రోజు నక్షత్రం మఖా నక్షత్రం. ఈ రోజు విశేషంగా మతత్రయ ఏకాదశి మరియు తులా కావేరి స్నానం, తులా సంక్రమణ, రామ ఏకాదశి. 2025 సంవత్సరం October నెల 18వ తేదీ. ఈ రోజు వారం శనివారము. ఈ రోజు తిథి ద్వాదశి తిథి. ఈ రోజు నక్షత్రం పుబ్బా నక్షత్రం. ఈ రోజు కూడా ఎటువంటి ప్రత్యేకతలు గాని విశేషాలు గాని లేవండి. 2025 సంవత్సరం October నెల 19వ తేదీ. ఈ రోజు వారం ఆదివారం. ఈ రోజు తిథి త్రయోదశి తిథి. ఈ రోజు నక్షత్రం ఉత్తరా నక్షత్రము. ఈ రోజు విశేషము ధన్వంతరి జయంతి మరియు ఈ రోజు ధనత్రయోదశి పండుగను జరుపుకోనున్నాము. అలాగే ఈ రోజు మాస శివరాత్రి. 2025 సంవత్సరం October నెల 20వ తేదీ. ఈ రోజు వారం సోమవారము. ఈ రోజు తిథి చతుర్దశి తిథి. ఈ రోజు నక్షత్రము హస్తా నక్షత్రము. ఈ రోజు విశేషంగా నరక చతుర్దశి. నరక చతుర్దశి హారతులు అనేవి ఈ రోజు ఇస్తారు. అలాగే ఈరోజు హిందువులందరూ ఎంతో విశేషంగా జరుపుకునే దీపావళి పండుగ. అలాగే ధనలక్ష్మి పూజని ఈ రోజే నిర్వహిస్తారు. 2025 సంవత్సరం October నెల 21వ తేదీ. ఈ రోజు వారం మంగళవారం. ఈ రోజు తిథి అమావాస్య తిథి. ఈ రోజు నక్షత్రం చిత్తా నక్షత్రము. రోజు ఆశ్వయుజ బహుళ అమావాస్య తిథి. ఈ రోజుతో ఆశ్వయుజ మాసం ముగుస్తున్నది. ఈ రోజు విశేషంగా దీపావళి నోములు నోచుకునేవారు కేదారేశ్వర గౌరీ వ్రతాన్ని నిర్వహించుకుంటారు. ఈ రోజు ప్రత్యేకత పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని జరుపుకుంటారు. 2025 సంవత్సరం October నెల 22వ తేదీ. ఈ రోజు వారము బుధవారము. ఈ రోజు తిథి కార్తీక శుద్ధ పాడ్యమి తిథి. ఈ రోజు నక్షత్రం స్వాతి నక్షత్రం. ఈ రోజు నుంచి కార్తీక మాసం అనేది ప్రారంభమవుతున్నది. ఈ రోజు విశేషంగా ఆకాశ దీపం ప్రారంభమవుతున్నది. చంద్రోదయం మరియు గోవర్ధన పూజ, కార్తీక స్నానారంభం. ఈ రోజు నుంచి కార్తీక స్నానాలు ప్రారంభిస్తారు. 2025 సంవత్సరం October నెల 23వ తేదీ. ఈ రోజు వారము గురువారము. ఈ రోజు తిథి విదియ తిథి. ఈ రోజు నక్షత్రం విశాఖ నక్షత్రము. ఈ రోజు విశేషంగా యమ ద్వితీయ, భగనీ హస్త భోజనము మరియు చంద్రోదయము.
2025వ సంవత్సరం October నెల 24వ తేదీ. ఈ రోజు వారం శుక్రవారము. ఈ రోజు తిథి తదియా తిథి. ఈ రోజు నక్షత్రము అనురాధ నక్షత్రము. ఈ రోజు నుండి స్వాతి కార్తె ప్రారంభమవుతున్నది. రాత్రి 8 గంటల 13 నిమిషముల నుండి ప్రారంభమవుతున్నది. ఈ రోజు విశేషంగా త్రిలోచన గౌరీ వ్రతము. ఈ రోజు ప్రత్యేకత ఐక్యరాజ్య సమితి దినోత్సవము. 2025వ సంవత్సరం October నెల 25వ తేదీ. ఈ రోజు వారం శనివారము. ఈ రోజు తిథి చవితి తిథి. ఈ రోజు నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం అండి. రోజు విశేషము కార్తీక మాసంలో విశేషంగా జరుపుకునేటటువంటి నాగుల చవితి పండుగ, అలాగే చతుర్థి వ్రతము మరియు తిరుమల శ్రీవారి పెదశేష వాహనము. 2025వ సంవత్సరం October నెల 26వ తేదీ. ఈ రోజు వారం ఆదివారము. ఈ రోజు తిథి పంచమి తిథి. ఈ రోజు నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రము. ఈ రోజు ఎటువంటి విశేషాలు గాని ప్రత్యేకతలు గాని లేవు. 2025వ సంవత్సరం October నెల 27వ తేదీ. ఈ రోజు వారం సోమవారము. ఈ రోజు తిథి షష్ఠీ తిథి. ఈ రోజు నక్షత్రం మూలా నక్షత్రం. ఈ రోజు విశేషము సోమవార వ్రతము, స్కంద షష్ఠి, సూర్య షష్ఠి. 2025వ సంవత్సరం October నెల 28వ తేదీ. ఈ రోజు వారము మంగళవారము. ఈ రోజు తిథి సప్తమి తిథి. ఈ రోజు నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రము. ఈ రోజు కూడా ఎటువంటి ప్రత్యేకతలు గాని విశేషాలు గాని లేవు. 2025వ సంవత్సరం October నెల 29వ తేదీ. ఈ రోజు వారము బుధవారము. ఈ రోజు తిథి షష్ఠీ తిథి. ఈ రోజు నక్షత్రము ఉత్తరాషాఢ నక్షత్రము. ఈ రోజు విశేషంగా గోపాష్టమిని జరుపుకుంటారు. 2025వ సంవత్సరం October నెల 30వ తేదీ. ఈ రోజు వారము గురువారము. ఈ రోజు తిథి నవమి తిథి. ఈ రోజు నక్షత్రము శ్రవణ నక్షత్రము. ఈ రోజు విశేషము దుర్గాష్టమి వ్రతము. ఈ రోజు ప్రత్యేకత ప్రపంచ పొదుపు దినోత్సవము. 2025వ సంవత్సరం October నెల 31వ తేదీ. ఈ రోజు వారము శుక్రవారము. ఈ రోజు తిథి దశమి తిథి. ఈ రోజు నక్షత్రము ధనిష్ట నక్షత్రము. ఈ రోజు విశేషము యాజ్ఞవల్క జయంతి. ఈ రోజు ప్రత్యేకత సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి. 2025వ సంవత్సరం October నెలలో ముఖ్యమైన పండుగలు విజయదశమి, అట్లతద్ది, నరక చతుర్దశి, ధనత్రయోదశి, దీపావళి, యమద్వితీయ, కార్తీక స్నానారంభము, బలిపాడ్యమి. ఇదండి ఈరోజు ఈ వీడియో. ఈ వీడియోలో 2025వ సంవత్సరం October నెలలో వచ్చే ముఖ్యమైన పండుగలు, తిథి వార నక్షత్రాలు, విశేషాలు, ప్రత్యేకతల గురించి ఈ వీడియోలో వివరించానండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. ఎంతో కొంత ఉపయోగపడితే మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా వీడియోలు మరికొద్ది మందికి చేరతాయి. వారు కూడా చూసి తెలుసుకుంటారు కదండి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం. ఉంటానండి.